నాగలి పట్టిన నాడు రైతువే, కలము పట్టిన రోజు ఉపాధ్యాయుడివే, పేదల నాడి పట్టినేడు మా శాసనసభ్యుడివే. అమావాస్యకు అదరలేదు, పౌర్ణమికి పొంగలేదు. కటువైన నీ మాట కడవైతే స్వచ్ఛమైన నీ మనసు గంగిగోవు పాలయే.
కావలిగడ్డ ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ, బీదల బతుకు మార్చ వచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు మార్చ వచ్చెర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అంట.
కడవలోని పాలను కాపాడే కృష్ణుడా, కావలి కావ్యంబును కనకపట్నంబుగా మార్చ కథన రంగమున దిగిన కావ్యకృష్ణుడా, లేదు నీకు సాటి, సమీపాన లేదు నీకు పోటీ. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. గురు రాఘవేంద్ర స్వామి కరుణ కటాక్షాలు ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ ఇట్లు CMD NEWS యాజమాన్యం, కావలి, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని జవహర్ భారతి కళాశాల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కాలేజీలో ఉన్న ఎంఎం హాల్లో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కాలేజీ యాజమాన్యం ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి శాలువాలు కప్పి పుష్పగుచ్చములు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ జి సతీష్ రెడ్డి జవహర్ భారతి గౌరవ జీవిత సభ్యత్వం ఎమ్మెల్యే అందజేసి ఆయనకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ జవహర్ భారతి కళాశాలకు ఆయనకు ఎంతో అనుబంధం ఉందన్నారు. ఇదే కాలేజీలో విద్యార్థిగా చదివి ఇదే కాలేజీలో అధ్యాపకుడిగా విద్యను బోధించి ఈరోజు శాసనసభ్యుడిగా కావలికి సేవ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. జవహర్ భారతి కాలేజీలో చదువుకున్న ఎంతో మంది ఉన్నత స్థాయిలో ఉన్నారన్నారు. స్వతంత్ర సమరయోధుల ఆశయాలతో కావలి మీద ప్రేమతో 1956 సంవత్సరంలో జవహర్ భారతి కాలేజీగా నామకరణ చేయడం జరిగిందన్నారు. 1954 సంవత్సరం నుండి కాలేజీ యాజమాన్యం ఈ గౌరవ జీవిత సభ్యత్వం ఇస్తుండడం శుభపరిమాణమన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి ఇంటికి విద్యను తీసుకుని వెళ్లి విద్యార్థులను ప్రయోజకులుగా మార్చిన కాలేజీ జవహర్ భారతి కాలేజీ ఒకటే అని ఆయన తెలిపారు. ప్రతి విద్యార్థి కూడా ఇష్టంతో చదివి తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆయన కోరుకుంటున్నానని అన్నారు.
జూనియర్ కాలేజ్ వాళ్ళు వచ్చారా? Third place Jawahar Bharati junior college. మీ హర్షధ్వానాలతో వాళ్ళను ఆనందింపజేయండి. జవహర్ భారతి డిగ్రీ కళాశాల స్టూడెంట్స్ రావాలి.
Third place, Jawahar Bharati Junior College. మీ హర్షధ్వానాలతో వాళ్ళను ఆనందింపజేయండి. జవహర్ భారతి డిగ్రీ కళాశాల స్టూడెంట్స్ రావాలి.
ప్రతిష్టాత్మకమైన జవహర్ భారతి కళాశాల లైఫ్ మెంబర్షిప్ పొందుతున్న తెలుగువాడు, మన నెల్లూరు వాడు, అచ్చమైన పల్లె ప్రాంతానికి చెందినవాడు, దేశ రక్షణలో మొదటి స్థానానికి వెళ్ళినవాడు, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగున్నవాడు ఈ రోజున ఇక్కడికి రావడం, వారిని మనందరం కూడా సన్మానించుకునేటట్టుగా అవకాశం కల్పించినటువంటి వ్యక్తి సందేశ్ రెడ్డి గారు. ఈరోజు కాలేజీ తండ్రి ఆస్తులను అనుభవిస్తూ తండ్రి ఆశయాలను తుంగలో దొరికే రోజుల్లో తండ్రికి తగ్గ తనయులుగా తండ్రి ఏ బాటనైతే నేర్పాడో అదే బాటలో ఈరోజు జవహర్ భారతిని ముందుకు తీసుకెళ్తూ తండ్రి ఆశయ సాధనలో నిరంతరం పనిచేస్తున్న వినయ్ కుమార్ రెడ్డి గారికి, నా గురువు లెక్చరర్ సుధాకర్ రెడ్డి గారికి, మిత్రులు ఆంజనేయ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధ్యాపక బృందం, యువతి యువకులకు, భావి భారత పౌరులకు, రేపటి రాజ్యాధికారాన్ని పొందబోతున్న యువతి యువకులందరూ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తున్నా. 84వ సంవత్సరంలో నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇదే కాలేజీలో ఎంఎం హాల్ అంటే నాటక రంగానికి, పద్య రంగానికి ఇక్కడ రిహార్సల్ చేస్తుంటే చూసేవాళ్ళు. ఇక్కడ ఉండేటువంటి పిల్లలు ఎక్కువైపోతే కిటికీల సందుల్లో చూసేవాళ్ళు. కానీ ఈరోజు ఇదే కాలేజీలో నేర్చుకున్న నడవడిక వల్ల ఈ రోజు అదృష్టం కొద్దీ ఈ స్టేజ్ మీద కూర్చున్నటువంటి అవకాశం కల్పించారు. నాకు తెలిసి 1985, 6, 86 సంవత్సరంలో గేయ రచయిత అయినటువంటి సి నారాయణ రెడ్డి గారిని లైఫ్ మెంబర్షిప్ నిమిత్తం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు చూసా లైఫ్ మెంబర్షిప్ అంటే నిజంగా నా కళలు ఈ రోజున దాదాపు 40 సంవత్సరాల తర్వాత ఒక గెస్ట్ కి, ఒక విశిష్టమైన వ్యక్తికి ఈ రోజు నా అందించే అవకాశాన్ని ఈ కాలేజీలో అవకాశం కల్పించి నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల్ని ఈ సందర్భంగా మరొకసారి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు జ్ఞానాన్ని నేర్పిన ఈ కాలేజీ యాజమాన్యానికి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఇంకా చాలా మాట్లాడాలి ఉంది, కానీ మా ఎందుకో నాకు సుధాకర్ రెడ్డి గారు పక్కనుంటే మాట్లాడలేదు. అది కాలేజీలో నేర్చుకున్న మీ మీద ఉన్న గౌరవం, అందుకని దయించి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ముగిస్తున్నా. Thank you. Thank you. పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈ మూడుని మనం మనుషులు పుణికి పుచ్చుకుంటే మన జీవితం ఒక సార్థకతను వస్తుంది. మన జీవిత గమ్యాన్ని మనం సక్సెస్ కాగలము. అందుకే పుట్టిన బిడ్డ కాడించి తల్లి జ్ఞానాన్ని కొంతవరకు నడకలు నేర్పితే, తండ్రి కొడుకుని నడకల మధ్య నడకలు నేర్పితే జ్ఞానాన్ని మన ఉత్తీర్ణత పొందేంత వరకు, మన జీవితంలో ఎదిగేంత వరకు దగ్గరుండి క్రమశిక్షణలో నేర్పే గురువు. అటువంటి గురువుగా ఆశీర్వమైనటువంటి ప్రాంతం ఈ జవహర్ భారతి కళాశాల. దీని కష్టాన్ని మన అందరం కూడా గుర్తించాలి. ఈరోజు మన కళ్ళకు కనిపించే బిల్డింగులు, కళ్ళకు కనిపించేటువంటి ఫ్యాకల్టీ ఈ కాలేజీ కాదు, దీని వెనక కష్టం, ఈ కాలేజీని ఏర్పాటు చేయడానికి పడ్డ తపన మనందరం గుర్తించుకుంటే, ఈ కష్టంలో నుంచి పుట్టినటువంటి మురికి నీళ్ళలో పుట్టినటువంటి కమలం ఎట్లా వికసించి తెల్లదనాన్ని ఇస్తుందో, కష్టంలో నుంచి వచ్చినటువంటి ఈ జవహర్ భారతి కొన్ని లక్షల మంది విద్యార్థులకి జ్ఞానాన్ని నేర్పే దిశగా నడిచిందనే దాన్ని మనం తెలుసుకోగలిగినాడు మన జీవితానికి కూడా ఒక అర్థం ఉంటుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. 22 సంవత్సరాల యువకుడు ఒక జమీందారీ కుటుంబంలో పుట్టి, మనందరూ ఇప్పుడు అంటుంటాం గోల్డెన్ స్కూల్లో పుట్టారు అంటే కష్టాలు తెలియని దశలో పుట్టిన వ్యక్తి కష్టపడి మన కావలి ప్రజలందరూ కూడా జ్ఞానాన్ని అందించాలి, మన కావలి ప్రజలందరూ పిల్లలందరూ కూడా చదువుకుని కులానికి, మతానికి, వర్గానికి, వర్ణానికి, ప్రాంతానికి అతీతంగా ప్రతి పేదవాడు కూడా విద్యను వాళ్ళ ఇంటి దగ్గరకు తీసుకుపోయిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ దొడ్డ రామచంద్రారెడ్డి గారు. 1951 దశకంలో కావలి కాలేజీగా రూపాంతరం చెందినటువంటి కాలేజీని ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి స్వతంత్రాన్ని తెచ్చుకుని ఈ దేశానికి మొదటి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ పేరు మీదుగా ఆయన పుట్టినరోజు నవంబర్ 14వ తేదీన 1956వ సంవత్సరంలో దాన్ని జవహర్ భారతిగా మార్చారంటే వారికి దేశం మీద ప్రేమ, ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తుల మీద మమకారం, భారతీయ దేవతకు విద్యా దేవత మీద ఉన్న మమకారంతో జవహర్ భారతిగా నామకరణం చేసి నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కాలేజీని అంచెలంచెలుగా కొన్ని లక్షల మందికి జ్ఞానాన్ని నేర్పినటువంటి కాలేజీ. ఆ కాలేజీ 1954 నుంచి కూడా ఒక విశిష్టమైన అతిథులు ఇక్కడ ఆహ్వానించాలి. రోజు గురువులు చెప్పిన పాఠాలే కాకుండా జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని, జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు ఎదుర్కొని ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగిన వ్యక్తులను ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళని సన్మానించి వాళ్ళను కూడా ఈ కాలేజీ మెంబర్షిప్ ఇచ్చి ఆ పిల్లల్లో ఇన్స్పైర్ గా ఈ రోజు చూసే పిల్లలు రేపటి రోజు ఈ స్టేజ్ మీద అతిథులుగా రావాలని ఒక ఇన్స్పైర్ కల్పించేందుకు ఎంతో మంది మహోన్నతమైన వ్యక్తుల్ని ఒక దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ లైఫ్ మెంబర్షిప్ ఇచ్చి వీళ్ళు వాళ్ళ కాదు ఈ కాలేజీ విద్యార్థులందరికీ ఇచ్చినట్టు వాళ్ళందరినీ ఒక మోటివేట్ చేసే దిశగా ఒక్కొక్క వ్యక్తి యొక్క జీవిత చరిత్రను చదివేటట్టుగా, ఒక్కొక్క వ్యక్తి యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకునే వ్యక్తిగా పిల్లల్లో అంకురార్పడిన నాయకుడికి 1954 నుంచి నేటి వరకు కూడా ఈ రోజు జేబీ కాలేజీ యాజమాన్యం లైఫ్ మెంబర్షిప్ ఇస్తున్నందుకు ముఖ్యంగా యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. మనందరం నేర్చుకోవాలి. మనందరం కూడా ఒక సినిమాకి వెళితే, ఒక సినిమాని చూస్తుంటే, ఒక రౌద్రమైన సన్నివేశం వస్తే, మేజర్ చంద్రకాంత్ సినిమాలో అల్లూరి సీతారామరాజు గారు ఎన్టీఆర్, లేదంటే భగత్ సింగ్ గారు ఎన్టీఆర్, లేదంటే ఆజాద్ గారు ఎన్టీఆర్ చూసినప్పుడు మన చేతుల మీద రోమాలు ఎలా నిక్కపరుచుకుంటాయో, అంటే ఒక దృశ్యాన్ని చూసినప్పుడు మనకు తెలియకుండానే మన హృదయం పులకిస్తుంది, మన హృదయంలో ఒక అంకురానికి దారి తీస్తుంది. ఇటువంటి వ్యక్తులు చూసినప్పుడు, ఇటువంటి వ్యక్తుల యొక్క జీవిత గాథను తెలుసుకున్నప్పుడు, ఇటువంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రను మనం చదవగలిగినప్పుడు వాళ్ళ నుంచి కొంతైనా నేర్చుకోవాలన్న ఆలోచనతోనే ఈ కాలేజీ కార్యక్రమానికి నాంది పలికిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నేను తెలియజేస్తున్నానంటే, దేవుడి గుడి గంటల కంటే కాలేజీ గుడి గంటలు చాలా గొప్ప. దేవుడి గుడి గంటల కంటే కాలేజీ గుడి గంటలు చాలా గొప్ప.
గుడి గంటలు పూజారి ధనవంతులు చేస్తాయి, కానీ బడి గంటలు మిమ్మల్ని జ్ఞానవంతులు చేస్తాయి. అటువంటి జ్ఞానాన్ని మీరు పొందాలి. ఒక్కటే విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మీ సైడ్ మాట్లాడతారు. ఒకటే, అదృష్టం అనేది మన డిక్షనరీలో లేదు, మన జీవితంలో లేదు. దేవుడు పుట్టించే నాడు మనిషి జన్మగా, అన్ని జన్మల కంటే ఉత్తమమైన జన్మగా మనిషి జన్మగా మనల్ని పుట్టించాడు. దేవుడు మన రుణం తీర్చేసుకున్నాడు. నేటి నుంచి నేటి వరకు కూడా మనం మన జీవితాన్ని మనం మలుచుకోవాలి. మలుచుకున్న నాడే మన జీవితానికి ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరు బిడ్డలు పుట్టించినా, ఒకరు ప్రయోజకుడైనా, ఒకరు విఫలమైనా, గురువులు పాఠాలు చెప్పే దాంట్లో ఒకటి క్లాసులో ఫస్ట్ వచ్చినా, ఒకరు ఆఖరిలో వచ్చినా, గురువులో తేడా లేదు, తల్లిదండ్రుల్లో తేడా లేదు. ఉండేదంతా మన మనసులోనే. మన మనసే మనకి దేవాలయం, మన మనసే మనకి సరస్వతి. అందుకనే మీకు ఒక విషయం చెప్తున్నా, డబ్బున్న వాళ్ళ గర్వం పెరుగుతుంది, డబ్బున్న వాళ్ళలో గర్వం పెరుగుతుంది, డబ్బున్న వాళ్ళలో లక్ష్మీదేవి అనేటువంటి అహంకారంతో లక్ష్మీదేవి దగ్గర గర్వం ఉంటుంది. పార్వతీదేవి ధైర్యానికి చిహ్నమైతే ధైర్యవంతుడి దగ్గర అమర్యాదలు పెరుగుతాయి. ఎవరిని సరస్వతి కటాక్షం పొందుతారో, ఎవరికి జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళలో నిదానం పెరుగుతాయి. మనిషిలో స్వేచ్ఛ బలమైన తిరుగుతూ ఉంటుంది. దానికే మన శ్రీ సతీష్ రెడ్డి గారు. ఎక్కడైనా ఒక వ్యక్తి ఎదిగితే, ఒక వ్యక్తి ఎదిగిన జీవిత చరిత్రను మనం చదివితే ఎక్కడ కూడా మనకు కనిపించే నిదానమైన జీవితం. ధనమున్నా, ధైర్యమున్నా, ఎన్నున్నా కూడా మనిషిలో ఓర్పులు నేర్పులు ఉన్నప్పుడే మన జీవితానికి ఒక పరమార్థం ఉంటుందనే విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకుని, అదృష్టం ఎవరు చదువు కాదు, కష్టపడితే మనకంటే హీరో లేరు, మనకంటే తోపులు లేరు. ఆయన కానీ నేను కానీ ఉన్నటువంటి అందరూ కూడా పల్లె ప్రాంతాల నుంచి వచ్చాం. మీరిద్దరు కూడా ఇప్పుడే మాట్లాడుకున్నాం, ఇద్దరు వ్యవసాయ పనులు చేశాం. కానీ ఈ రోజు మాకు దేవుడి స్థాయికి వచ్చాడంటే ఒకరిస్తే వచ్చేది కాదు, మా కష్టాలు మేము సాధిస్తే వచ్చింది. ఎవరో పెంచరు. తల్లిదండ్రులు చిటికిన వేసుకొని 5 సంవత్సరాలు వచ్చేంత వరకు నిన్ను నడిపిస్తారు. గురువులు 21 సంవత్సరం వచ్చేంత వరకు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు చెప్తారు. నిజమైన పాఠం, నిజమైన నడవడిక, నిజమైన ఉన్నతమైన విలువలు నీకే నువ్వు నిరూపించుకుంటే, నీకే నువ్వు తెలుసుకుంటే తప్పకుండా నువ్వు ఒక ఏదో ఒక నువ్వు ఒక మిసైల్ తయారయ్యేదానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి.
గొప్ప లబ్ధి పొందుదాం, ఎప్పుడు మీడియాలో వస్తాం, ఎక్కడ పేపర్లో వస్తాం అని కనిపించేటువంటి వ్యక్తులు ఉన్నారు. అట్లాంటి గొప్ప వ్యక్తి వెనకుండి నడిపించిన వ్యక్తి అలా ఉంటే ఆ సంస్థల్లోకి వచ్చి మనం కూర్చొని సన్మానం స్వీకరించడం ఏంటి అని అనిపిస్తుంది.
అట్లాంటి మహానుభావులు చాలామంది ఉన్నారు. వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. ఈ సంస్థ ఎంతో మంది గొప్ప వ్యక్తుల్ని సృష్టించింది. సింపుల్ ఒక ఎగ్జాంపుల్, మా డిఆర్డిఓలో నేను డిఆర్డిఓ చైర్మన్గా ఉన్నప్పుడు, నేను ఇందాక ఇంజనీరింగ్ కళాశాలలో కూడా చెప్పాను, నాకు నెంబర్ 2గా ఒక డైరెక్టర్ జనరల్గా ఒక వ్యక్తి ఉండేవాడు, వరప్రసాద్ అని. ఆ వరప్రసాద్ నేను ఈ కళాశాలకు వస్తున్నానంటే చెప్పాడు, సార్ నేను ఆ కాలేజీ స్టూడెంట్ని, అక్కడ చదువుకున్నాను, మీకు నెంబర్ 2గా ఉన్నాను అని చెప్పి. అలా చూస్తే నాకు క్లాస్మేట్స్గా ఉన్న వాళ్ళు కమ్యూనికేషన్స్లో సీజీఎంగా వెళ్ళారు. నిన్ననే ఎవరో ఒక ఆయన విదేశాల్లో ఉంటారు, డిఆర్డిఓ సైంటిస్ట్గా ఉండి బయటికి వెళ్ళి సాఫ్ట్వేర్గా పనిచేస్తున్నారు, బాగా ఇంపార్టెంట్ సైంటిస్ట్గా ఉన్నారు, గొప్ప వ్యక్తి. ఆయన చెప్తున్నారు, నేను వినయ్ కుమార్ రెడ్డి వాళ్ళ బ్యాచ్కి ఒక జూనియర్నో సీనియర్నో నేనని చెప్పి నేను చెప్తున్నారు. నేను వెళుతున్నా అంటే ఎన్ని కాల్స్ వచ్చాయో, మేమంతా కళాశాలలో చదివాము అని చెప్పి. నేను విఆర్ కళాశాలలో చదువుకునేటప్పుడు కూడా, అంటే విఆర్ కళాశాలతో పోటీ పడుతూ మంచి గొప్ప గొప్ప విద్యార్థుల్ని పుట్టించినటువంటి కళాశాల జవహర్ భారతి. విఆర్ కళాశాలలో ఒకటి ఉండేది. విఆర్ కళాశాలలో చదువుకునేటువంటి వాళ్ళు బాగా చదువుకొని గొప్పగా వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు. అట్లనే అక్కడ వేరే దిశగా వెళ్ళేటువంటి విద్యార్థులు కూడా చాలామందిని చూసేవాడు ఆ కళాశాలలో ఉన్నప్పుడు. ఒక మంచి కాంపిటేటివ్ వరల్డ్, లేకపోతే ఇంకొక వైపు కాంపిటేటివ్ కూడా. కానీ మాకు వచ్చినటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో వచ్చినటువంటి ఫ్రెండ్స్, మేము ఇంజనీరింగ్ చదువుకునేటప్పుడు జవహర్ భారతి నుంచి ఇక్కడ మంచి విద్యార్థులు మాత్రమే వస్తారని చెప్పారు. ఇది జవహర్ భారతి యొక్క విశిష్టత. మనం చూసాం, మన గౌరవ శాసనసభ్యులు ఈ కళాశాల నుంచి వచ్చారు, ఇక్కడి నుంచే చదువుకున్నారు. ఈరోజు ఇక్కడ ఆయన ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారని చెప్పి తెలిసింది. నేను అదే అనుకున్నాను, ఆయన మాట్లాడుతుంటే ఆయన భాషలో ఆయనకు ఉన్నటువంటి పటుత్వం, ఒక వచ్చేటువంటి ప్రతి పదము, లేకుంటే విషయం చూస్తే ఈయనకి ఎలా అని అప్పుడు అర్థమైంది, ఈయన అధ్యాపకులుగా పనిచేశారు కదా, అందుకని అంత పటుత్వం వచ్చి ఉంటుంది ఈ కళాశాలలో అని చెప్పి. వారు చివరిలో చెప్పినటువంటి మాట అంటే, ఈరోజు మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నటువంటి పరిస్థితుల్లో అత్యంత నిరాడంబరంగా గౌరవిస్తూ అందరినీ వారు ఒదిగి ఉండేటువంటి చాలా కొద్ది మంది మనం చూసినటువంటి ఎమ్మెల్యేలో వారుగా కనిపించారు నాకు.
ఆయన అంటే ఆ చివరి సెంటెన్స్, మా ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారి ముందర నాకు చాలా మాట్లాడాలన్నది కానీ మాట్లాడలేకపోతున్నాను అని చెప్పి. ఆ గౌరవం మనం చదువుకున్నప్పుడు, చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఉపాధ్యాయులు మనం ఎత్తు ఎత్తు ఎదిగినా కూడా వారు ఆ రోజుల్లో మనకు పెట్టినటువంటి భిక్షే మనల్ని ఎలా చేసింది అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోకపోతే ఈ రోజుల్లో ఒక గొప్ప పదవి పొందటం లేకుంటే డబ్బులు సంపాద విలువలు కలిగి మనిషిని గౌరవిస్తూ, పెద్దలను గౌరవిస్తూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ ఆ అభిమానాలతో ఉండటం అనేటువంటిది ఒక గొప్ప విషయం. పుట్టిన ఊరిని అంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులని, విద్యని మనకి ఆపాదించినటువంటి ఉపాధ్యాయుల్ని, గురువుల్ని మనం ప్రేమించి గౌరవించటం అనేటువంటిది ఒక మన భారతదేశ చరిత్రలో లేకుంటే మనం చూసినప్పుడు మన అణు అణువులో ప్రతి రక్త బిందులో అలాంటి ఆలోచనల్ని పుట్టించినటువంటి దేశం ఇది. అట్లాంటి దేశంలో మారుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే రాజకీయాల్లోకి వెళ్ళినా పదవులు పొందినా కూడా అత్యంత ఉన్నతంగా గౌరవంగా ఉండేటువంటి వాళ్ళని చూస్తాం. నేను చూసిన గొప్ప వ్యక్తుల్లో మనోహర్ పారికర్ గారు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేశ రక్షణ మంత్రిగా ఉన్నారు. దేశ రక్షణ మంత్రిగా ఉంటూ అంత ఉన్నత పదవిలో ఉంటూ ఎంత సింపుల్గా ఎంత సాధారణంగా ఉండేవాళ్ళో ఊహించలేము. అసలు ఆయన రెగ్యులర్గా నేను 2-3 రోజులకు ఒకసారి ఆయన ఇంటికి ఉదయాన్నే పిలిచేవాళ్ళు. ఆయన ప్రతి ఫైల్ తీసుకొని క్షుణ్ణంగా లైన్ బై లైన్ చదివేవాడు, ప్రతి లైన్కి అండర్లైన్ చేసేవాడు. తెలుగులో చెప్పాలంటే మా వాళ్ళందరూ అప్పుడు అనుకునేవాళ్ళు, ఈ రక్షణ మంత్రితో మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రతి రాసేటువంటి ప్రతి పదం చూడాలని చెప్పి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనతో పనిచేసేటువంటి వర్కర్స్ అందరూ, చిన్న చిన్న వాళ్ళు ఛాయ్ ఇచ్చేవాడి దగ్గర నుంచి ఆఫీసులో ఇస్తుంటారు కదా, వాళ్ళందరినీ ఆయన చాలామంది తెచ్చుకున్నాడు. వాళ్ళందరినీ ఆయన ఇంట్లో ఉండించుకునేవాడు. ఈ 10 మంది ఆయనతో కలిసి అదే టేబుల్ మీద కలిసి కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసేవాడు ప్రతిరోజు. అసలు ఆయన ఢిల్లీకి వచ్చి చెప్పాడు, సతీష్ నా వల్ల కావట్లేదు రక్షణ మంత్రికి ఇక్కడ ఉండటం, ఏమిటి ఏంటంటే నేను గోవాలో ఉంటే రోడ్డు మీదకి వెళ్తాను, అక్కడ కనిపించిన ఛాయ్ దుకాణంలో ఛాయ్ తాగుతాను, కనిపించిన షాపులో నేను భోజనం చేస్తాను, తింటాను. ఇక్కడేమో ఎక్కడ చూసినా సెక్యూరిటీ, ఇంకొకటి, మీరు అటు పోకూడదు ఇటు పోకూడదు, ఇక్కడ కూర్చోవద్దు, అక్కడ లేయొద్దు అంటారు, నా వల్ల కావట్లేదు అని చెప్పేటువంటి గొప్ప వ్యక్తి. అట్లాంటి వ్యక్తులు మనం చూసినప్పుడు మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఎంత ఉందా అని అనిపిస్తుంది. అట్లాంటి వ్యక్తుల్ని మనం తయారు చేయటం అనేటువంటిది ఒక ముఖ్యం. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తుంటే కూడా నాకు అనిపించింది, వినయ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళు తండ్రి ఏదైతే ఆశయం కోసం స్థాపించారో దానికోసం నిరంతరం కృషి చేశారు.
ఈరోజు చాలామంది మనం చాలా కళాశాలలో లేకుంటే చాలా విషయాల్లో చూసేటప్పుడు కార్యక్రమంగా ఏదో ఒకటి చెయ్యాలి, చేసేసి పంపించాలి అనేటువంటి కార్యక్రమం కాకుండా నాకు ప్రతి అడుగులో ఈవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తిగా మనసునంతా లగ్నం చేసి ఒక అంకిత భావంతో, ఒక భక్తి భావంతో కార్యక్రమం చేశారు అని అనిపించింది. నేను వచ్చేటప్పుడు చూసినప్పుడు కానీ ఉపాధ్యాయులందరూ వాళ్ళు రకరకాల పూలు తీసుకోవడం, లేకుంటే కుంకుమలు పెట్టడం, మన ఆచార వ్యవహారాల ప్రకారం.
మనోధైర్యం నిండిన నిలువెత్తు రూపంతో ప్రజల మన్ననలే సంపదగా వెనకేసుకుంటూ సంక్షేమంతో వెలకట్టలేని ప్రజాభిమానాన్ని సొంతం చేసుకున్న కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
ఇట్లు కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.